Hi friends, welcome back to my channel Sandhya vlog and agriculture YouTube ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ ఈ వీడియోలో వచ్చేసి ఎగ్ కర్రీని అయితే సూపర్గా చేశాను. ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం కాంబినేషన్కు పచ్చిపులుసు కూడా చేసిన ఫ్రెండ్స్, వీడియోలో చూపించలేదు, చూ చెప్తున్నా ఓకేనా. టేస్టీగా హెమ్మి హెమ్మిగా తినొచ్చండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు ముద్దలు ఎక్కువనే తింటారండి. ప్రిపరేషన్కి వెళ్ళిపోదాం మనమైతే. కావాల్సిన అయితే రెండు మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, మూడు కోడిగుడ్లు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి. ఓకేనా, ప్రాసెస్కి వెళ్ళిపోదాం. గ్యాస్ అయితే ఆన్ చేశాను, ముక్కుడైతే పెట్టేసుకుంటున్నాను. నాకైతే ట్రైప్యాడ్ తేలేదండి, అమ్మ ఇంటికనే ఉన్నాను ఇవాళ కూడా. నేను ఒక చేతితో పట్టుకొని ఒక చేతితో అయితే చూపిస్తున్నాను మీకైతే. వీడియో క్లారిటీ వస్తుంది, ఏం కాదు. మూడు నాలుగు మూడు రెండు పావులు రెండున్నర అయితే ఆయిల్ పడుతుందండి. ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర వేసుకోవడమే. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తింటా అంటే తినబుద్ధి అయ్యే టేస్ట్ అండి, అస్సలు మర్చిపోరు. ఇలా వండుకోండి ఫ్రెండ్స్. ఏం కర్రీ లేదు, నాకైతే ఇప్పుడు ఏం కూర లేదండి. మూడు కోడిగుడ్లు అయితే కొట్టిపోవడం జరిగిందండి. ఓకేనా, జీలకర్ర వేసినాను. నూనె మసిలిపోయినాక జీలకర్ర వేయాలి. కొంచెం మందపాటి ఇది ముక్కుడండి, అందుకే లేట్ అవుతుంది. ఎండుమిరపకాయలు వేసినాను. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవడమే. ఒక చేతితోటి కెమెరా పట్టుకొని ఇంకో చేతితోటి ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, అందుకే స్లో అవుతుందండి వీడియో. ఓకేనా, ఓపికతోటి స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ గిన మీ కొలీగ్స్ గిన షేర్ చేయండి. మన బ్యాచిలర్స్కి అయితే మన వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా నేర్చుకోవడానికైతే వీలుగా ఉంటుంది. ఉల్లిగడ్డలు అయితే కోసేసిన ఉల్లిగడ్డలు అయితే అందులో వేసుకోవాలి. వేసుకుని రెడ్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచేసుకోవాలి. ఏదైనా రెడ్గా వచ్చేదాకా ఉంచుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. కొంచెం ఉడకకుండానే అన్ని ఉప్పు కారం అదే మనం పసుపు అన్ని వేసినాం అనుకో కసకస ఉంటుందండి. అంతే ఎర్రగా ఎంపుకోవాలి. కరివేపాకు కూడా వేసినాను. కొంచెం కొత్తిమీర ఉంది ఫ్రెండ్స్, అది ఎండిపోయినట్టుంది, కొంచెం కడిగి కూడా వేసినాను, అది స్కిప్ అయినట్టుంది మన వీడియోలో వేసేసిన. కొంచెం ఏది మన ఉల్లిగడ్డలు మగ్గిపోవడానికి కొంచెం సాల్ట్ వేసిన పైన. ఓకేనా, నూనె అయితే మొత్తం ఇనికిపోవాలా. ఇనికిపోయి మంచిగా వాటర్, ఇప్పుడు ఉల్లిగడ్డలు ఎప్పుడైనా నీళ్ళు ఊరుతాయి కదండి, ఆ నీళ్ళంతా బయటికి వెళ్ళిపోయినాకనే మనం పసుపు అల్లం వేసుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. మంట అయితే మీడియం పెట్టుకోండి ఫ్రెండ్స్, మాడిపోకుండా చూసుకోవాలి. కర్రీ ఏ కర్రీ అయినా మాడిపోతే బాగుండదండి, టేస్టే మారిపోతుంది. ఇలా చేసుకోండి. నా వీడియోస్ చాలా చాలా బాగా చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలు ఫుల్ వీడియోలు చాలామంది చూస్తున్నారు, మంచిగానే చూస్తున్నారండి. ఇలాగనే నన్ను ఆదరించండి ఫ్రెండ్స్, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తానండి. ఓకేనా, టేస్ట్ అయితే బాగుంటే చూసేయండి. నేను చేపల పచ్చడి పెట్టిన మన వీడియోలో చేపల వేపుడు చేసిన అన్నీ చేసిన వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చూడని వాళ్ళు ఉంటే మంచిగా స్పష్టంగా అర్థవంతంగా పెట్టేసినాను. రవ్వ లడ్డు మమ్మీ అయితే మస్తు చేసింది, అది కూడా వీడియో పెట్టేసిన. ఇప్పుడు పసుపు అయితే మనం అల్లం అయితే వేసేసిన ఫ్రెండ్స్. మంచిగా మాగిపోయినాక పచ్చివాసన పోయేదాకా కొంచెం కలబెట్టుకోవాలి.
మన వీడియోలో అయితే ప్రతి ఒక్కటి ఉంటుందండి, చూసేయండి. ఏది ఉన్నా పూల మాల కట్టడం కాంచాలి ప్రతి ఒక్కటి, agriculture videos, cooking vlogs and jackets ప్రతి ఒక్కటి ఉంటుంది. జాకెట్లు నేను అన్నీ కుడతానండి. ఈ కంచెలు పెడతా వీడియోస్, కుర్తా పంజాబ్ డ్రెస్సులు అయినా నాకు అన్నీ వచ్చు. కానీ నాకు ఏమంటారు, ఇది వీడియో పట్టుకోవడానికి ఎవరు లేరని నేను ఒక చేతితోటి తీయరాదు కదా ఫ్రెండ్స్. కర్రీ అయితే చేయొస్తుంది కానీ అది తీయరాదు కదా. కారం అయితే ఒకటిన్నర స్పూన్ వేసినాను, చిన్న అది చిన్నదండి కారము. మొన్న పట్టించింది అమ్మ, ఎర్రగా ఉంది కారం కానీ కారమేం లేదు. ఓకేనా? కొంచెం ఉప్పు సరిపో సరే తగినంత ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. ఇసం కాకుండా చూసుకోండి. నేను కొంచెం వేసినాను. ఫస్ట్ మనము ఉల్లిగడ్డలలో వేసినాం కదా, ఇది అది బ్యాలెన్స్ అయితే అవుతుంది. కాకపోతే మళ్ళీ వేస్తా అంతే, తక్కువ ఉంటే. ఇంకా మూడు కోడిగుడ్లు అయితే కొట్టిపోస్తున్నా. మళ్ళీ కెమెరాలో కొట్టిపో పట్టుకొని ఇంకా పోయరాదు కదా ఫ్రెండ్స్, కెమెరా పక్క పెట్టేసినాను. మూడు కొట్టు కోడిగుడ్లు పోసేది చూపించలేదు. ఇగో ఇప్పుడైతే పోసిన చూసేయండి. ఓకేనా? నాకు ట్రైప్యాడ్ ఉంటేనేమో అట్లా పెట్టుకొని డైరెక్ట్ చూపించవచ్చు. ఇప్పుడు మన నా ఓన్లీ నా ఒక చేతితోటి పట్టుకొని ఒక చేతితోటి వీడియో తీస్తున్నా, అందుకే అట్లా వస్తుందండి, ఏమనుకోకండి, చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది కర్రీ. ఇక ఒక్కసారి ఏమైనా కుదుపుకోవద్దు, మళ్ళీ ఒక్కసారి పది ఐదు నిమిషాల తర్వాత కుదుపుకోవాలా. కుదుపుకున్నారనుకో మనం కిందికి మీదికి అయినాక ఏ అట్టుకు ఆ అట్టు వస్తుందండి. ఏ అంటే ఏ కోడిగుడ్డుకు ఆ కోడిగుడ్డు వస్తుంది. అట్లా అట్లా చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. మొత్తం కుళ్ళు కుళ్ళు చేసినాం అనుకో నీసు నీసు వస్తుందండి. కొంచెం కొబ్బరి పొడి ఉంటే కూడా వేసుకోండి, నాకైతే లేదండి. నేను కొబ్బరి ఇంటికాడ అయితే అమ్మ మా ఇంటికాడ అయితే కొబ్బరి పొడి ఖచ్చితంగా వేస్తాను నేను, ఎందుకంటే కారం గిన్నె ఏదో ఎక్కువ ఉన్నా కూడా అది బ్యాలెన్స్ చేస్తుందండి. అట్లా తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్నాక కింద కూడా బాగా కాలిపోతుంది. కాలినాక చిన్న చిన్న పీసులాగా చేసుకోవచ్చు. ఇంకా మేము నలుగురేమో ఉన్నాగా ఎవరి వాళ్ళకి ఏ పీస్ ఆ పీసే ఉంచుతున్నా ఫ్రెండ్స్. నేనైతే కుదుపు కుదుపుతలేను. టేస్ట్ అయితే బాగుంటుంది, ట్రై చేసుకోండి. కానీ ఎప్పుడు చేసుకోవద్దు, వేడి కదా. నేనైతే కుడు ఉడకబెట్టిన కోడిగుడ్లకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తానండి. ఈ వీటికైతే ఇయ్యను. ఓ మసాలా లాస్ట్ ఇంగ్రీడియంట్ మసాలా. ఓకేనా? ఇంకా మీకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. మన కూర అయితే లాస్ట్ అయిపోయిందంటే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చూడు టేస్టీ టేస్టీ కూర సూపర్ టేస్టీతో మీ ముందుకు వచ్చింది. ఎగ్ ఎగ్ కర్రీ అండి. ఎగ్ రైస్ కూడా ఇలాగనే వేస్తారు. అన్నం అయితే వేసుకున్నా, ఊరిలు వచ్చేస్తున్నాయి, అన్నం అయితే తింటున్నా. Thank you for watching. మీ వీడియో నా వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. చూసిన వాళ్ళు చూసినట్టు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మంచి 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 వీడియోస్తో మీ ముందుకు వస్తాగా. ఓకేనా? మరి ఉంటున్నా మరి. ఓకేనా? బాయ్. మళ్ళీ వీడియోతో కలుసుకుందాం.